ధనత్రయోదశి రోజున బంగారం కొనుగోలు చేస్తే శుభం జరుగుతుందని ప్రజలు నమ్ముతారు. కానీ ఈ ఏడాది బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గతంతో పోలిస్తే ఈసారి బంగారం కొనుగోలు బాగా తగ్గిందని జ్యువెలరీ షాప్ యజమానులు చెప్తున్నారు. దీనిపై మరింత సమాచారం కాకినాడ నుంచి మా ప్రతినిధి దుర్గారావు అందిస్తారు.
దీపావళి ధనత్రయోదశి సందర్భంగా అయితే గతంలో అయితే బంగారం షాపుల దగ్గర అయితే వినియోగదారులతో అయితే కిటకిటలాడి ఇప్పుడు బంగారం రేటు అమాంతంగా పెరగడంతో వినియోగదారులు ఒకంత బంగారం షాపుల దగ్గర తగ్గించినట్టు అని చెప్పేసి గతంతో పోలితే భారీ ఎత్తున సేల్స్ తగ్గాయంటూ అయితే బంగార నిర్వాహకులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మనం కాకినాడ జైన్ జ్యువెలర్స్ దగ్గర ఉన్నాం. ఇది బంగారం షాపులో గత కొంతకాలంగా అనుభవంగా ఉన్న జైన్ జ్యువెలర్స్ అధినేత అమన్ జైన్ గారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏ విధంగా ఉంది ఈ సంవత్సరం ధనత్రయోదశి సందర్భంగా సేల్ ఏ విధంగా ఉంది, అసలు ధనత్రయోదశి నాడు ఎందుకు బంగారం కొనడానికి ఆసక్తి చూపుతారని చెప్పండి సార్, అసలు ఎలా ఉంది ఈ సంవత్సరం నుంచి?
ఈ సంవత్సరం సేల్స్ బాగా తగ్గింది సార్. లాస్ట్ ఇయర్కి కంపేర్ చేస్తుంటే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చిందండి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్కి మనకి ఎయిట్ థౌజండ్ ఉండేది గ్రాము, ఇప్పుడు అదే అదే ఫోర్టీన్ థౌజండ్ అయిపోయిందండి. ఆ రేటు పెరగడం వల్ల కస్టమర్స్ కూడా కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటారు. నెక్స్ట్ కొనాలా ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అని డౌట్తో ఉంటుందండి. కొన్ని వాళ్ళు ఆగుతున్నారు, కానీ ధనత్రయోదశిని కొనాలని చెప్పేసి ముందు నుంచి ఆచారం ఉందండి. అది ఎప్పుడో ఎంతోమంది చెప్తుంటారు కదా, ఈ రోజుని కొంటే చాలా మంచిది అనేసి. దానికోసం కొంతమంది కొంటున్నారు, కానీ చాలామంది మామూలుగా ఆన్లైన్లో కూడా వెళ్ళిపోయారు చాలామంది. ఈ రోజు కొంటే చాలా మంచిది, సంవత్సరం పొడుగ్గా చాలా బాగుంటుంది, గోల్డ్ మనకి ఎక్కువ కొంటుంటాం అనుకుంటారు. కానీ రేటు ఒకసారి ఫ్లక్చుయేషన్ గ్రామ్కి సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ పెరగడం వల్ల చాలా తగ్గింది సార్ సేలు.
నెక్స్ట్ ఇప్పుడు బంగారం రేటు చూస్తున్నారు, మరి ఏంటి పెరుగుతుంది అంటారా, దీపావళి ధర తగ్గుతుంది అని అంటున్నారు? మీరు ఒక వ్యాపారంలో ఎప్పుడు అనుభవం ఉన్న వాళ్ళుగా మీ అనుభవం ఏంటి చెప్పండి.
యాక్చువల్గా అయితే ప్రతి సంవత్సరం చూస్తుంటే ఇంత హెవీగా ఎప్పుడు పెరగలేదు, ఈ సంవత్సరం పెరుగుతుంది. నెక్స్ట్ ఇంకో గ్యారంటీగా గ్రామం మీకు పదిహేను వేల దాకా వస్తుందని చెప్పేసి బయట అంచనా అండి. యాక్చువల్గా పైనుంచి వచ్చిన న్యూస్కి పదిహేను వేలు అవుతుందని చెప్పేసి అంటున్నారండి. అలాగే పదిహేను వేలు రావచ్చు. ఈ ఈ అమౌంట్ కోసం ఒకసారి ఆగితే సేల్స్ పెరుగుతుందండి. ఒక స్టాండర్డ్ రేట్ స్టాండర్డ్ అయితే, రేట్ స్టాండర్డ్గా లేదు కాబట్టి కొద్దిగా ఇంకా కస్టమర్స్ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు కొనాలా వద్దా అని చెప్పేసి.
లాస్ట్ ఇయర్ ఈ ట్రైన్కి ఎలా ఉంది, ఇప్పుడు ఈ ట్రైన్కి ఎలా ఉంది సేల్?
తగ్గింది సార్. అంటే యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది సార్. యాక్చువల్గా లాస్ట్ టైం వన్ ల్యాక్ అయిందంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వచ్చిందండి సేల్. సేల్ తగ్గిందండి. కస్టమర్స్ కొద్దిగా కన్ఫ్యూజ్లో ఉన్నారు, కొనాలా వద్దా అని చెప్పేసి కన్ఫ్యూజ్లో ఉన్నారండి.
ఈ నార్త్ ఇండియాలో కూడా ఎక్కువ ధనత్రయోదశి నాడు బంగారం కొంటారు, ఇప్పుడు ఆచారం ఇటువైపు కూడా వచ్చింది. అసలు ధనత్రయోదశి నాడు ఎందుకు కొంటారు ఈ ఆచారం?
యాక్చువల్గా ముందు నుంచి ఆచారం సార్, హండ్రెడ్ ఇయర్స్ నుంచి వస్తుంది అది. ధనత్రయోదశి కొంటే మనం ఈ సంవత్సరం పొడుగ్గా కూడా గోల్డ్ ఎక్కువ కొంటుంటాం, మనకి అమౌంట్ కూడా బాగా వస్తుంది అని చెప్పేసి అది ఎప్పటి నుంచో ఆచారం సార్. అది చెప్తూ వస్తున్నారు చాలామంది శాస్త్రవేత్తలు కూడా చెప్పారు మనకి ఇలాగ కొంటే మంచిదని చెప్పేసి. దాన్ని బట్టి జనం కొంటుంటారండి. అది కాదు కొద్దిగా డిఫరెన్స్ కనిపించింది ఈ సంవత్సరం.
ఈ అనుచిత వెనకాల కొనసాగుతుంది అంటారా? బంగారంపై ఏమన్నా మార్పు వచ్చే అవకాశం ఉంటే తగ్గే అవకాశం ఉందా?
ఒక్కసారి రేట్ మాత్రం స్టాండర్డ్గా ఆగొచ్చండి. ఏ లక్ష యాభై చూపించిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒక టూ త్రీ థౌజండ్ రిటర్న్ రావచ్చు అని అంటున్నారు. బట్ సపోజ్ తగ్గాలని కోరుకుంటున్నాం మేము కూడా. గోల్డ్ రేట్ తగ్గితేనే మంచిదండి. మా మాకు సేల్స్ పెరుగుతుంది, అలాగే జ జనాలకు కూడా కొద్దిగా అందుబాటులో ఉంటుంది గోల్డ్.
అదే ఇంటర్నేషనల్లో ఏర్పడిన అనిశ్చితి కారణం చేత బంగారు రేట్లు పెరగడం చేత గతంతో పోలిస్తే ఈ సంవత్సరం సేల్ తగ్గిందని చెప్తున్నారు. గతంలో ఈ సంవత్సరం ఇదే టైంకి ఎనిమిది వేల గ్రాము ఉంటే ఈ సంవత్సరం దాదాపు పదమూడు వేల చిల్లర వరకు గ్రాము ఉందని చెప్పారు. అందువల్ల కొద్ది కొనడానికి ఆసక్తి ఉన్నా సరే ఎక్కువ రేట్లు పెరగడంతో అయితే వినియోగదారులు కొనలేదని చెప్తున్నారు. అలాగే ధనత్రయోదశి నాడు బంగారం కొంటే మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతోనే కూడా చాలా మంది వచ్చి కొంటూ ఉంటారని చెప్పి ఇక్కడ బంగారు షాప్ యజమాని చెప్తున్నారు. ఇప్పుడు వరకు ఇది ఇప్పుడు వరకు ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ బాబ్జీతో దుర్గారావు, hmtv, కాకినాడ.